కొద్ది సెకండ్లలో మ్యాచ్ కోర్ట్ నెంబర్ 1 లో జరగబోతుంది, ప్రారంభమవుతూ ఉంది. అఫీషియల్స్ తో introductory. Local boys chest number 9 raiding జరుగుతూ ఉంది. ఆయన డెడ్ లైన్ ఆల్రెడీ టచ్ చేయడం చూసాం. మరి బోనస్ తెస్తారా లేదో మనం చూడాలి. చెస్ట్ నెంబర్ 5 చాలా ఉత్సాహంగా ముందుకు ఉరుకుతూ వస్తున్నాడు. డెడ్ లైన్ ముట్టారు. మరి బోనస్ సాధిస్తారా చూడాలి. సాధించారా? చక్కనైనటువంటి ప్రదర్శన. మరొక ప్రయత్నం, అద్భుతమైనటువంటి రీతిలో రైడింగ్ అక్కడ మనం చూస్తూ ఉన్నాం. Chest number 9 Singupuram named for successful raider that caught in the hands of local team. Chest number 9 touched both dead and bonus lines. Successful గా రైడ్ ముగించుకుని వెళ్ళారు. బోనస్ ముడతారా? డెడ్ ముట్టారు, తాకడం జరిగింది. అద్భుతమైనటువంటి రీతిలో raiding. 2 points to Singupuram. Local boy chest number 4 raiding చూస్తూ ఉన్నాం, జరుగుతూ ఉంది. డెడ్ ముట్టారు, బోనస్ సాధిస్తారా? ట్యాకిల్ జరుగుతుందా? సక్సెస్ఫుల్ రైడ్ అవుతుందా చూద్దాం. అద్భుతమైనటువంటి రీతిలో చక్కనైన ఆయన డెడ్ బోనస్ ఆల్రెడీ టచ్ చేయడం జరిగింది, చూస్తూ ఉన్నాం. ఆయన నిరోధించేటటువంటి క్రమంలో ఇది హాజరైనటువంటి యువ క్రీడాకారులందరూ కూడా నిజంగా ఈ జట్లను చూసి ఎంతో నేర్చుకునేటటువంటి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి డాక్టర్ చింతాడ రవికుమార్ గారు, 3 జిల్లాల మీడియా ప్రచార విభాగం ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్. అద్భుతమైనటువంటి రీతిలో చాలా చక్కనైనటువంటి రైడ్ ఆల్అవుట్ దిశగా ఆయన డెడ్ ముట్టడం జరిగింది. మరి బోనస్ ముడతారా, సాధిస్తారా ఏంటన్నటువంటిది మనం చూడాలి. అద్భుతమైనటువంటి రీతిలో చాలా చక్కనైనటువంటి ఆటను మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. localboys నుండి చెస్ట్ నెంబర్ 5 రైడింగ్ జరుగుతూ ఉంది.
మరలా రైడరు రావడాన్ని మనం చూస్తున్న అద్భుతమైనటువంటి రీతిలో. వావ్! మళ్ళీ localboys నుండి చెస్ట్ నెంబర్ 4 రైడింగ్ చూస్తున్నాం. రెండు లైన్స్ కూడా టచ్ చేసేటటువంటి దిశగా మనం చూసాం. మళ్ళీ సక్సెస్ఫుల్ రైడర్ singupuram నుండి చెస్ట్ నెంబర్ 9 తో ముందుకు వచ్చారు. డెడ్ లైన్ టచ్ చేశారు. ఆయన ఆకలి కొన్న పులిలాగా ప్రత్యర్థి జట్టుపై ఉరుముతున్నారు. మరి చివరి localboys నుండి చూస్తున్నాం చక్కనైనటువంటి రైడింగ్, క్యాంట్ కూడా చక్కగా అక్కడ ఉండటాన్ని మనం చూస్తూ ఉన్నాం. పాయింట్ ని చేజెక్కించు.
This is last call. రెండు టీంలు కూడా ఇమీడియట్ కోర్టులో దిగాలి. Guravam versus Veerighattam. Follow officials referee P Eswararao, umpire R Lakshminaidu, D Shyam, scorer PV Ramana, assistant scorer R Sagar, B Giri, P Shivaji. P Eswararao, R Lakshminaidu, D Shyam, PV Ramana, R C టీంలు కూడా ఇమీడియట్లీ కోర్టులో దిగాలి. గురవం వర్సెస్ వీరఘట్టం. రండి తొందరగా.
Both the teams which are announced.
Court number 1 C pool నుండి గొదలం వర్సెస్ మామిడిపల్లి. రెండు టీంలు కూడా వార్మప్కి వెళ్ళాలి. గొదలం ఒకసారి ఎవరో ఒకరు మైక్ పాయింట్ రిపోర్ట్ చేసి వెళ్ళిపోండి. మామిడిపల్లి గొదలం. కోర్ట్ నెంబర్ 2 రావాలి తొందరగా match.
Third raid localboys, localboys third raid.
Guravam Veeraghattam రెండు టీంలు కూడా ఇమీడియట్లీ కోర్టులో ఉండాలి.
7.
ఇవి లీగ్ మ్యాచ్, మ్యాచ్ వెనక మ్యాచ్ ఉంటుంది. టీమ్స్ అన్ని అందుబాటులో ఉండాలి. ప్రతి మ్యాచ్ ఉంటుంది. మ్యాచ్ అయ్యింది వన్ మ్యాచ్, ఒక మ్యాచ్ తర్వాత మ్యాచ్ ఉంటుంది.
డేగ కళ్ళతో వేట కొనసాగిస్తున్న సక్సెస్ఫుల్ రైడర్ చివరికి పాయింట్ చేజిక్కించుకునే ప్రయత్నం మనం చూసాం. మరి చక్కగా మంచి కదలికలతో పాయింట్ సాధించేటటువంటి క్రమాన్ని ఆయన కొనసాగిస్తారా లేదన్నది మనం చూడాలి. అద్భుతంగా ఊపుతున్నాడు, ఊపాడు ఊపాడు, చివరికి పాయింట్ ను చేజిక్కించుకునేటటువంటి క్రమంలో నిరోధించే క్రమంలో ఏం జరుగుతుందో చూడాలి. చక్కగా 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 ఊపుతున్నాడు, ఊపాడు. చాలా చక్కనైనటువంటి
Court change.
వీళ్ళు ఆడలేరు, singupuram రాలేరు.
హాఫ్ టైమ్ స్కోర్ తర్వాత singupuram మంచి లీడ్ లో ఉంది. అంతే ఉత్సుకతతో localboys కూడా వారిని నిరోధించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ఒక ట్యాకిల్ అవుతుందా లేక సక్సెస్ఫుల్ రైడ్ అవుతుందా అన్నటువంటిది చూడాలి. నంబర్ 9 రైడ్ చేస్తూ ఉన్నారు. ఆయన ఇప్పటికే ఆల్ the 2 lines ని మనం టచ్ చేయడం చూసాం. ఇది ఒక కావడం చూస్తూ ఉన్నాం. మరి చక్కనైనటువంటి రీతిలో కదలికలను కనబరుస్తూ ఉన్నారు.
మ్యాచ్ పెట్టు, రెండు మ్యాచ్ స్టార్ట్ చేసి చెప్తా. వీరఘట్టం గురువు
అయిన తర్వాత చెస్ట్ నెంబర్ 9 రైడింగ్ వచ్చారు. చక్కగా కదలికలను మనం చూస్తున్నాం. నైస్ మూమెంట్స్, చక్కనైనటువంటి వావ్, చాలా బాగా singupuram నుండి చెస్ట్ నెంబర్ 1 చూస్తున్నాం. జాతీయ స్థాయిలో క్రీడాకారులు ఆడేటటువంటి కౌశలాలను కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చాలా చక్కగా ఒక జట్టు మరొక జట్టుపై వారి యొక్క వ్యూహాలను కూడా వాళ్ళు మెరుగులు దిద్దుకుని మరి చాలా చక్కగా మనం పోటీలలో పాల్గొనడం చూస్తున్నాం. Chest number 3 from localboys. చక్కనైన singupuram Jagananna Sankranti సంబరాలు 2023 ఛాంపియన్షిప్స్ ని గెలుచుకున్నారు వీళ్ళు. ప్రస్తుత సమయంలో కూడా చక్కనైనటువంటి ప్రతిభ, వావ్, చక్కనైనటువంటి ప్రయత్నం, మరి చిక్కుకున్నాడు చివరికి. వాళ్ళ నెంబర్ 5 విజయవంతంగా bonus line, dead line touch చేయడం జరిగింది. చక్కగా ప్రయత్నించారు కానీ localboys నుండి చెస్ట్ నెంబర్ 3 ద్వారా మరొక ప్రయత్నం. బోనస్ లైన్ తాగే ప్రయత్నం తాగడం జరిగింది.
చూడు, వీరఘట్టం టీం వచ్చినట్టుగా ఉంది. వీరఘట్టం అది.
దిశగా
అయ్యా సాగర్ గారు, డి గిరి మీరేనా?
చక్కనైనటువంటి ప్రయత్నం.
వదల వర్సెస్ మామిడిపల్లి.
Voting captains last 5 minutes. Singupuram 29, localboys 12.
Both captains, last 5 minutes. Both captains, last 3 minutes. Third raid. Last 2 minutes. Both captains, last 2 minutes. Veeraghattam third raid. Both captains, last minute.
Friends, Singupuram localboys మధ్య జరిగిన మ్యాచ్ singupuram విజయం సాధించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కోసం మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.